Hello my dear cinema lovers, మన Viswa Reviews. ఇద్దరు సవతలు మధ్య రకరకాల కారణాల విభేదాలు రావచ్చు. అది భర్త వల్ల కావచ్చు, వీళ్ళ మధ్యలో ఉండే ఈగోలు కూడా కారణం కావచ్చు. కానీ ఒకే తండ్రికి ఇద్దరు తల్లులకు పుట్టిన బిడ్డల మధ్య అలాంటి విభేదం రావడానికి నిజంగా ఆస్తి లేకుండా కాదు, స్థాయి లేకుండా కాదు, వాళ్ళు సెలబ్రిటీలు తక్కువేం కాదు. అయినా వారి మధ్య విభేదాలు, విద్వేషాలు కలుగుతున్నాయంటే కేవలం సవతి తల్లుల బిడ్డలుగా వారి లోపల వారికి తెలియకుండా ఉండే ఈగోనే కారణం కావచ్చు. దాన్ని ఎవరూ పరిష్కరించలేరు. ఎంత చేసినా ఎక్కడో నాకు అన్యాయం జరుగుతుందని ఫీలింగు అటు అతనికి ఇటు ఇతనికి వచ్చే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితిని మంచు విష్ణు, మంచు మనోజ్ ఎదుర్కొంటున్నారేమో అనిపిస్తుంది.
రెడీ చేస్తే.